పోయిన చోటే వెతుక్కోవాలంటారు పెద్దలు. అది వ్యాపార రంగంలో అయినా, రాజకీయ రంగంలో అయినా, ఏ రంగంలో అయినా మనము సక్సెస్ అయినప్పుడు ఓకే, ఒక్కోపారి ఫెయిల్ అయినప్పుడు కూడా తిరిగి అక్కడే ఫెయిల్ అవ్వడానికి కారణాలను అన్వేషించి తిరిగి అటువంటి పరిస్థితులు ఎదురు కాకుండా సక్సెస్గా ముందుకు వెళ్ళడానికి అవసరమైన జాగ్రత్తలు ఏంటి అని ఒక పరిశీలనతో ఆ మేరకు ముందు వెళ్ళి పోగొట్టిన చోటే వెతుక్కోవాలంటారు పెద్దలు. ఈ నానుడి ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, banaganapalle నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి గురించి ఇక్కడ ఒక రెండు ముక్కలు ప్రస్తావించాలనే సందర్భంలోనే ఇలా చెప్పడం జరిగింది. బిసి జనార్దన్ రెడ్డి రెండవ దఫా శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఓటమి చవిచూశారు. అప్పుడు ఆయన ఓవైపు ఓటమి చవి చూడడమే కాకుండా ఆయన ఓటమి చవి చూసిన నేపథ్యంలో ఇక ఇక్కడ ఉండడు, తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతాడు అంటూ విమర్శలను కూడా ఎదుర్కొన్నారు. అయితే కేవలం ఆయన ఒక్కడే కాకుండా కుటుంబ సమేతంగా ఆయన, ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి వారు ప్రతిపక్షంలో ఉన్న గత ఐదు సంవత్సరాల పీరియడ్లో కూడా banaganapalle ఉంటూ పార్టీ కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ లక్ష్య సాధన దిశగా ముందుకు వెళ్ళారు. ఒక దశలో ఆయన రిమాండ్కు కూడా వెళ్ళవలసి వచ్చింది. దాదాపు నెల రిమాండ్కు వెళ్ళిన సందర్భంలో కూడా ఎక్కడా కుంగిపోవడం జరగలేదు. ఆయన లేని సమయంలో ఆయన శ్రీమతి బీసీ ఇందిరారెడ్డి స్థానికంగా పార్టీ కార్యకర్తలకు ధైర్యాన్ని ఇస్తూ, బిసి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా పార్టీ కార్యక్రమాల నిర్వహణలో కానీ ఎలా ముందుకు వెళ్ళారో అలా పార్టీని నడపడంలో తన వంతు కృషి చేస్తూ ఆయన స్థానికంగా అందుబాటులో లేని లోటును కనిపించకుండా కృషి చేయడం జరిగింది. ఎక్కడైతే పోలీసులు తనను అరెస్టు చేసి రిమాండ్కు పంపారో తిరిగి అక్కడే ఉంటూ ఎన్నికల్లో ఎన్నికలు వచ్చే వరకు పార్టీ కార్యక్రమాలతో నిరంతరం కృషి చేస్తూ ప్రజలతో మమేకమవుతూ గట్టి పట్టుదలతో బిసి జనార్దన్ రెడ్డి బీసీ ఇందిరారెడ్డి ప్రచార కార్యక్రమాల్లో కూడా కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచార కార్యక్రమాలనే కాకుండా నిరంతరం ప్రజలతో మమేకమవుతూ ముందుకు వెళ్ళారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. కేవలం శాసనసభ్యుడిగా ఘన విజయం సాధించడమే కాకుండా ఏకంగా రాష్ట్ర మంత్రిగా, ఆయన కంటే ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, అయినా కూడా కష్టే ఫలి అన్నట్టుగా ఆయన రాష్ట్ర మంత్రిగా కూడా అవకాశం పొందారు. అది కూడా కీలకమైన R&B శాఖను పొందారు. ఈ నేపథ్యంలోనే ఇందాక నేను అనింది, పోగొట్టుకున్న చోటే తిరిగి పొందడం అంటే ఇదే. దాన్నే సందర్భోచితంగా పేర్కొనడం జరిగింది.